Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి నక్షత్రం వరకు ఉన్నటువంటి 27 నక్షత్ర జాతకుల యొక్క జన్మ విశేషాలని తెలుసుకోవటంలో భాగంగా అనురాధ నక్షత్ర జాతకుల యొక్క జీవిత విశేషాలు, వాళ్ళ జీవిత రహస్యాలు, వాళ్ళు చేయవలసినవి, చేయకూడనివి, తీసుకోవలసిన జాగ్రత్తలు, ఇటువంటి అనేక అనేక అత్యంత ముఖ్యమైనటువంటి అంశాలని ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా అనురాధ నక్షత్ర జాతకులు అంటే ఎవరు? ఎవరికైతే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, సమయం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ రీత్యా ఆ రోజు అనురాధ నక్షత్రం కనుక జరుగుతూ ఉంటే వాళ్ళందరూ అనురాధ నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఈ అనురాధ నక్షత్రం అనేటువంటిది వృశ్చిక రాశిలో ఉంటుంది. ఇక ఒకవేళ ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసింది ఏంటంటే వాళ్ళ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఎవరి పేరులో అయినా సరే నా, నీ, ను, నే అంటే నా నాగార్జున, నీ నీలిమ, నీ ను నూతన్ ప్రసాద్, నే నేహ, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ అనురాధ నక్షత్ర వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఈ అనురాధ నక్షత్రానికి నక్షత్రాధిపతి శని. ఈ అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంది, అంటే కుజ రాశిలో ఉంది. కాబట్టి వీళ్ళ యొక్క లక్షణాలన్నీ కూడా వీళ్ళ యొక్క లక్షణాల మీద కానీ వీళ్ళ యొక్క జీవిత విశేషాల మీద కానీ శని కుజుల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అవి ఎలా ఉంటాయి అనేటువంటి అంశాల గురించి చెప్తాను. మొట్టమొదట ఈ అనురాధ నక్షత్ర జాతకులకి సహజంగానే ఎక్కువ శాతం మంది సౌమ్యంగా ఉంటారు, మంచి వినయ విధేయతలు కలిగి ఉంటారు, ప్రతి విషయాన్ని సునిశ్చితంగా పరిశీలించగలిగిన తెలివితేటలు కలిగి ఉంటారు, తీక్షణమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. అంటే ఒక వ్యక్తిని చూసి చూడగానే అతని యొక్క గుణగణాలని అంచనా వేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది. అలాగే వీళ్ళ విషయంలో చెప్పాలి అంటే ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ పూర్తిగా ఒక ఆలోచనకి నిర్ణయానికి వచ్చే వరకు కూడా తొందరపడి నిర్ణయాలు చేయరు. ఒకవేళ చేసినా కూడా ప్రతి క్షణం ప్రతి క్షణం మానిటర్ చేస్తుంటారు. అంటే ప్రతి పనిని ప్రతి క్షణం మానిటర్ చేస్తూ ఉంటారు. ఈ అనురాధ నక్షత్ర జాతకుల్లో చాలామంది మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో గొప్ప వ్యాపారవేత్తలుగా, ప్రభుత్వోద్యోగులుగా, అలాగే మంచి మంచి స్థాయిలో సినిమా రంగంలో, రాజకీయ రంగంలో అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. కొద్దిమంది మాత్రం ఎంత కష్టపడ్డా కూడా అక్కడే ఉండే పరిస్థితి ఉంటుంది. అంటే ఎదుగు లేనటువంటి జీవితం ఉండే అవకాశం ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఈ నక్షత్రం యొక్క లక్షణం ఏమిటంటే ఆకాశంలో ఎగిరేటువంటి గరుడ పక్షిలాగా చాలా ఉన్నతంగా ఆలోచించగలుగుతారు. భూమిలోకి, పాతాళంలోకి, పుట్టలోకి వెళ్ళిపోయేటువంటి సర్పంలాగా అతి తక్కువ స్థాయిలోనూ ఆలోచించగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళ ఆలోచన ధోరణి వీళ్ళకే చెల్లుతుంది. అందరి సలహాలు వింటారు, వీళ్ళకి తోచింది చేస్తారు. ఇది వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి విశేషం. ఈ సలహా చెప్పేటువంటి వాళ్ళు ఏ సలహానా చెప్పను, మంచి సలహా చెప్పని, చెడ్డ సలహా చెప్పని, వాళ్ళు ఏం చెప్పినా వింటారు, కానీ వీళ్ళకి తోచిందే చేస్తారు. సహజ సిద్ధంగా ఈ అనురాధ నక్షత్ర జాతకులకి తల్లిదండ్రులతో కానీ సోదర వర్గం వాళ్ళతో కానీ కొద్దిపాటి భేదాభిప్రాయాలు ఉంటాయి. అయితే ఈ భేదాభిప్రాయాలని బయట పడనీయకుండా చూసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళది సర్వసాధారణంగా రహస్య ప్రకృతి. అంటే ఏ విషయాన్నైనా రహస్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎదుటి వాళ్ళకి ఉపకారం చేసినా అపకారం చేసినా రహస్యంగానే చేయాలనేటువంటి ఆలోచనతో వీళ్ళు ఉండడం జరుగుతుంది. వీళ్ళ నక్షత్రాధిపతి అయినటువంటి శని కారకరీత్యా వీళ్ళు ఒక్కొక్కసారి చాలా ఎక్కువ సమయం ఒక పని మీద ఆలోచించటం జరుగుతుంది. అంటే శని మందగమనుడు. ఏ పని చేయాలన్నా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి చేస్తూ ఉంటారు. అంటే చాలా స్లోగా ఉంటుంది వీళ్ళు నిర్ణయించేటువంటిది. అలాగే వీళ్ళున్నటువంటి రాశ్యాధిపతి కుజుడిది. చాలా స్పీడ్గా ఆలోచిస్తారు, చాలా స్పీడ్గా నిర్ణయిస్తారు, తొందరపాటు నిర్ణయాలు చేస్తారు, తొందరగా మాట్లాడతారు, తొందరగా మాట అంటారు, తొందరగా మాట పడతారు. ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే వీళ్ళలో కాస్త జాగ్రత్తగా గమనించేటట్లయితే పరస్పర విరుద్ధమైనటువంటి భావాలు నిరంతరం వీళ్ళలో ఉండడం వల్ల సహజంగానే కుటుంబ సభ్యుల మధ్య వీళ్ళకి కొంత భేదాభిప్రాయాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ అనురాధ నక్షత్రంలో గనక శిశువు జన్మించేటట్లయితే ఏ రకమైనటువంటి శాంతి పరిహార క్రియలు చేయాల్సిన అవసరం లేదు. ఇది దేవ నక్షత్రం. అలాగే మంచి నక్షత్రమే గనక ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేయవలసినటువంటి పరిస్థితి ఈ నక్షత్ర జాతకులకి ఉండదు. దేవగణం ఇది. అలాగే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ అనురాధ నక్షత్ర జాతకులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే పొరపాటున కూడా పనస చెట్టుని నరకటం చేయకూడదు. పనస చెట్టును గనక నరికేటట్లయితే జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. కనుక పనస చెట్టుని నరకకూడదు. అలాగే వీళ్ళకి జీవితంలో కలిసి వచ్చేటువంటి వారాలు బుధవారం, గురువారం, శనివారం బాగా కలిసి వస్తాయి. శుక్రవారం కొంచెం మధ్యస్థంగా ఉంటుంది.
ఎక్కువ శాతం బుధ, గురు, శనివారాలు కలిసి వస్తాయి. వీళ్ళకి జీవితంలో అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు నీలం రంగు, ముదురు నీలం రంగు, స్కై బ్లూ, లెవెండర్ కలర్ చాలా అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలుగా 8, 17, 26 చెప్పవచ్చు. అంటే నెలలో ఈ 8వ తారీఖు కానీ, 17వ తారీఖు కానీ, 26వ తారీఖు కానీ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టేటట్లయితే వీళ్ళ జీవితంలో బాగా సక్సెస్ అవుతారు. ఇక సహజ సిద్ధంగానే ఈ అనురాధ నక్షత్ర జాతకులకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవంగా లక్ష్మీదేవిని చెప్తారు. అలాగే శివారాధన కూడా చేయవచ్చు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఏలినాటి శని కాలంలో కానీ, గ్రహగతులు సరిగ్గా లేనప్పుడు కానీ, అలాగే చెడ్డ దశలు జరిగేటప్పుడు కానీ నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేసేటట్లయితే వీళ్ళు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేటువంటిది ఉండదు. కనుక వీళ్ళు చేయవలసినటువంటి పారాయణ అంటూ ఏదన్నా ఉంటే హనుమాన్ చాలీసాయే అవుతుంది. ఇక వీళ్ళు మరి ముఖ్యంగా వీళ్ళకున్నటువంటి మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే కార్యశూరత బాగుంటుంది. అంటే ఒక పనిని చేసి తీరాలని నిర్ణయించుకున్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఆ పనిని పూర్తి చేసేదాకా నిద్రపోరు. వీళ్ళు వ్యాపారాల్లో కంటే కూడా ఉద్యోగాల్లో, ఆ ఉద్యోగాల్లో కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో మంచి స్థితిలో స్థిరపడటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మనస్తత్వరీత్యా ఇటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి వాళ్ళకి. ఇకపోతే ఈ అనురాధ నక్షత్ర జాతకుల విషయానికి వచ్చేటట్లయితే అనురాధ నక్షత్ర స్త్రీల కంటే అనురాధ నక్షత్ర పురుషులు వివాహ విషయంలో అదృష్టవంతులని చెప్పవచ్చు. అంటే ఎక్కువ శాతం అనురాధ నక్షత్ర స్త్రీలకి కొంచెం వివాహపరంగా కొంత అసంతృప్తి ఉండే అవకాశం ఉంటుంది. పురుషుల విషయంలో మాత్రం సంతృప్తికరమైనటువంటి వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీళ్ళు పొరపాటున కూడా ఈ అనురాధ నక్షత్ర జాతకులు అశ్విని నక్షత్ర జాతకుల్ని కానీ, భరణి నక్షత్ర జాతకుల్ని కానీ, అలాగే ఆరుద్ర నక్షత్ర జాతకుల్ని కానీ, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకుల్ని కానీ పొరపాటును కూడా వివాహం చేసుకోకూడదు. అంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అనురాధ నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళు నేను చెప్పిన ఈ నక్షత్రాల వాళ్ళని వివాహం చేసుకోకూడదు. చేసుకునేటట్లయితే మాత్రం తప్పనిసరిగా వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వివాహ విషయంలో వీళ్ళు ఈ జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ఇక మరి ముఖ్యంగా ఆలోచించేటట్లయితే ఈ అనురాధ నక్షత్ర జాతకులకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే అనవసరమైనటువంటి వాదోపవాదాలు చేయవద్దు, మధ్యవర్తి పరిష్కారాలకి పోవద్దు, షూరిటీ సంతకాలు పెట్టవద్దు. వీటి వల్ల వీళ్ళు ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది. సహజంగానే ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగతంగా ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకానొక సమయంలో తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడటాన్ని ఇష్టపడరు.
అలాగే సంతానం మీద కూడా వృద్ధాప్యంలో ఆధారపడటానికి ఇష్టపడని జాతకులుగా అనురాధ నక్షత్ర జాతకుల్ని చెప్పవచ్చు మనం. ఇవన్నీ కూడా అనురాధ నక్షత్ర జాతకుల యొక్క జన్మ జీవిత విశేషాలు. ఇకపోతే ఈ అనురాధ నక్షత్ర జాతకులకి మరి ముఖ్యంగా చెప్పదగిన చివరి విషయం ఏమిటంటే, అయిన వాళ్ళని కూడా ఒక్కొక్కసారి వాళ్ళ విషయంలో కూడా కొన్ని తప్పుడు నిర్ణయాలకి, తప్పుడు ఉద్దేశాలకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ విషయంలో వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంత తప్పయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా కొంతకాలం పాటు మానసికంగా ఆందోళనకి గురయ్యే పరిస్థితులు ఉంటాయి. కనుక అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోకుండా, అలాగే మంచి ఆలోచనతో పైకి ఎగిరేటువంటి గరుడ పక్షిలాగా ఆలోచించేటట్లయితే, అంటే ఉన్నతమైన ఆశయాలు, ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉండేటట్లయితే ఈ అనురాధ నక్షత్ర జాతకుల్లో చాలామంది, అంటే సమాజంలో అత్యంత సక్సెస్ అయినటువంటి వాళ్ళలో అనురాధ నక్షత్ర జాతకులు ఉంటారు. కానీ వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే థింక్ పాజిటివ్, థింక్ బిగ్. అంటే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. చాలా పెద్దగా ఆలోచించేటట్లయితే వీళ్ళు మంచి స్థితిలో నిలబడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని అనురాధ నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.